రేపు పలు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుంటూరుకు రానున్నారు. ఆ విషయంపై హోంమంత్రి వంగలపూడి అనిత శ్రీ కన్వెన్షన్లో హెలీప్యాడ్ వద్ద ఏర్పాట్లపై అధికారులతో, ఎమ్మెల్యేలతో సమీక్షించారు. జూన్ 26, 27 తేదీల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన గుంటూరులో జరుగుతుందని మంత్రి అనిత చెప్పారు. రేపు ఇన్నర్ రింగ్ రోడ్లోని శ్రీ కన్వెన్షన్లో యువత, విద్యార్థులతో మాదక ద్రవ్యాల వినియోగంపై జరిగే నష్టాల గురించి సమావేశం జరుగుతుందని తెలిపారు. అనంతరం జ్వరాల ఆసుపత్రి నుంచి చిల్లీస్ సెంటర్ వరకు యాంటీ నార్కోటిక్ డే ర్యాలీ నిర్వహించనున్నట్లు వెల్లడించారు. గంజాయిపై కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందని, ఈగల్ టీం ఏర్పాటు చేసి గంజాయి రవాణా, వాడకం అడ్డుకుంటున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఈగల్ టీం డైరెక్టర్ కె రవికృష్ణ, ఎమ్మెల్యేలు Galla Madhavi, Naseer Ahmed, collector Nagalakshmi, IG Sarvashreshtha Tripathi, SP Satish Kumar, deputy mayor Sajeela, ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా గాంజా మీద ఉక్కుపాదం మోపడానికి, అదేవిధంగా డ్రగ్స్ని నిర్మూలించడానికి, డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి ఇనిషియేషన్ తీసుకొని ఈగల్ స్థాపించడం, ఈగల్ ద్వారా ఈరోజు కొన్ని లక్షల కేజీల గాంజాని కూడా స్వాధీనపరచుకోవడం, ఈ యాంటీ నార్కోటిక్ డేకి సంబంధించి ఒక ఉన్నతమైన స్థానం ఉంది. దానికి సంబంధించి దేశవ్యాప్తంగా జరగబోయే ఈ కార్యక్రమానికి రేపు సీఎం గారు ఇక్కడ ప్రారంభించడం, మిగతా జిల్లాల్లోని కూడా సంబంధిత ర్యాలీలు కూడా ఏర్పాటు చేసుకోవడం, మీటింగ్లు కూడా ఏర్పాటు చేసుకోవడం, అవేర్నెస్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇక్కడ ఈ మనకి ఫీవర్ హాస్పిటల్స్ జంక్షన్ దగ్గర నుంచి అది చిల్లీ పాయింట్ వరకు బై రోడ్ చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేస్తారు. అదేవిధంగా ర్యాలీ చేస్తారు. దాని తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి మీటింగ్ జరుగుతుంది. అదేవిధంగా 27th కూడా యాక్తాన్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ తరపున జరిగిన యాక్తాన్లో కూడా సీఎం గారు పాల్గొంటారు.